అమ్మాయి రా జై శ్రీరామ్. బీజేపీ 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 భారత్ మాతా కీ జై. జై మాతా.
ఇద్దరు వెనక వెనక అందరు వస్తారు.
వస్తురా మరి మేడం గట్టిగా ఉండాలి ఫోటో ఇది.
మేడం, మొన్న నవరాత్రుల్లో కూడా హిందువుల పండుగపై చిన్న చూపు చూసిళ్ళు. తొమ్మిది రోజుల పండుగకు ఒక్కరోజు కూడా లైటింగ్ ఏర్పాటు చేయలేరు. కేవలం ఒక వర్గానికి చెందిన పండుగకు ఒకటే రోజు పండుగకు వారం రోజులు గ్రీన్ లైట్లు మొత్తం ఒకటే కలర్ లైట్లు టౌన్ మొత్తంలో అలంకరణ చేసిళ్ళు. తొమ్మిది రోజులు నవరాత్రులు మేము వినాయక నవరాత్రులు చేసుకున్నాం. ఏ ఒక్క లైట్ కూడా కుడిలలో ఏర్పాటు చేయలేరు మేడం. చాలా వరకు ఈ జగిత్యాలే జరుగుతుంది. మరి ఇది దీని మీద దృష్టి ఇంతకుముందు మీరు రెండు సార్లు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది మేడం. ఇప్పుడు రానున్న బతుకమ్మ అండ్ దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. ఇక్కడ అన్ని కూడలలో లైటింగ్ వ్యవస్థ కానీ పారిశుద్ధ్యాన్ని కానీ చూడండి మేడం.
డి గారు
లైటింగ్ లాస్ట్ మూడు నాలుగు రోజులు ఉంది కదండి.
ఇప్పుడు ఒకటే సరే సరే శిశు. Okay madam. BJP జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ నుండి మా కమలం గుర్తు ప్రజలందరం వచ్చినాము. వినతి పత్రం కమిషనర్ గారికి ఇచ్చి బతుకమ్మ సంబరాలకి లైట్లు కానీ కొల్లాయిలు కానీ ఏవైనా చూసుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో బతుకమ్మ మరియు దసరా పండుగలు హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలు చేసుకునే పండుగ కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి బతుకమ్మ మరియు దసరా పండుగ ఏర్పాట్లను మేడం కొంచెం ఘనంగా నిర్వహించాలని చెప్పి వీధి కూడలిలో లైటింగ్ వ్యవస్థను కానీ పారిశుద్ధ్య వ్యవస్థను కానీ రోడ్లు గుంతలు పడే రోడ్లు పూడ్చడం కానీ ఏవి ఉన్నాయో అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయాలని చెప్పి మొన్న నవరాత్రుల్లో మా మన హిందువులపై వివక్ష చూపినటువంటి ఈ కమిషనర్ గారు ఇప్పుడైనా కానీ ఈ రానున్న పండుగలో కూడా మాకు వివక్ష చూడకుండా హిందువుల మనోభావాలను గుర్తించి మా పండుగలను ఘనంగా నిర్వహించాలని చెప్పి కలెక్టర్ మన కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బతుకమ్మ పండుగ మరియు దసరా నవరాత్రుల సందర్భంగా కమిషనర్ గారిని కలిసి వారికి వినతి పత్రం ఇచ్చి, ఏదైతే గత సంవత్సరం లాగా మహా బతుకమ్మ కార్యక్రమం అనేది, అంతేకాకుండా ఈ మహా బతుకమ్మ ఘాట్లను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చౌరస్తాలో లైట్లు, అదే ఏదైతే రోడ్డు రోడ్డు గుంతలు ఉన్న రోడ్లను మరమ్మతులు చేయాలని అతి త్వరగా, ఎందుకంటే రేపు ఎల్లుండి నుంచి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది, మహిళలు ఆడ ఆడడానికి ఇప్పటివరకు కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయని ఈ నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారో అని మేము వారిని ప్రశ్నించడం జరిగింది. అంతేకాక వారికి ఒకటే చెప్తున్నాం, అమ్మ కమిషనర్ అమ్మ, మీరు ఎలా ఏదైతే మీరు టెండర్ పెట్టారని చెప్తున్నారు కదా, అదే టెండర్ ప్రకారం మీరు తొందరగా పనులు మొదలు పెట్టాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. లే లేని ఎడల మరి మేము ఏందనేది మేము కూడా చూపించాల్సి వస్తుంది. మీ దగ్గర ఫండింగ్ అనేది లేకుంటే గిన ఏదైతే జగిత్యాల మున్సిపాలిటీలో ఉన్నాయో, ఏదైతే హాస్పిటల్ కావచ్చు, ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ అనేది కాకుండా హౌస్ ట్యాక్స్ చేసుకుంటే మీ దగ్గర ఫండింగ్ అనేది ఉండదు. కాబట్టి దాన్ని కమర్షియల్ అని చేసుకుంటే మీ దగ్గర జనరల్ ఫండ్ లేకుండా అని ఆ ట్యాక్స్ ట్యాక్స్తో కూడా ఏదైనా పనులు చే చేయించుకోవచ్చని మా యొక్క మనవి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఈ ఈ మహా బతుకమ్మ కార్యక్రమాలను తొందరగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.